అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం ఒక మంచి కథను మీతో అందించబోతున్నాను. ఈ మంచి ఆధ్యాత్మిక కథ విన్నవారికి ఆ యొక్క భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఈ కథను విందామా? చాలా సంవత్సరాల క్రితం కాంచీవరంలో శివయ్య అనే ఒక స్వర్ణకారుడు ఉండేవాడు. అతను బంగారు నగలు తయారు చేయడంలో నిపుణుడు. అతను చేసే ఏ నగైనా సరే చాలా అందంగా ఉంటుంది. ఆడవారు ధరించే గొలుసు, గాజులు, పాపిటి బిళ్ళ లాంటివి నగలు చాలా అందంగా చాలా బాగా చేస్తాడు అతను. ముఖ్యంగా నడుముకు ధరించే వడ్డానం అతను చేస్తే ఇంకా బాగుంటుంది. అతను చేసినంత బాగా నడుముకు పెట్టుకునే నగలు చేయడం ఇంకెవ్వరి వల్ల అయ్యేది కాదు. దానివల్ల అందరూ అతని చేత నగలు చేయించుకోవాలని ఉబలాట పడుతూ ఉండేవారు. స్త్రీల నగలే కాక పురుషులు ధరించే నగలు కూడా అతను తయారు చేస్తే తిరుగుండేది కాదు. కానీ అతను అపర శివభక్తుడు. విష్ణువు పేరు వినడం కూడా అతనికి ఇష్టం ఉండేది కాదు. దానివల్ల అతను కేవలం శివభక్తులకి మాత్రమే నగలు చేసేవాడు. అది కాకుండా శివయ్య నిరంతరం శివపూజ చేసుకోవడం ఇష్టపడేవాడు. నిరాడంబరంగా జీవించేవాడు. దానివలన అతను ధనార్జన గురించి కానీ రాజుల ఆశ్రయం గురించి కానీ ఏనాడు కూడా ఆలోచించేవాడు కాదు. ఇలా ఉండగా ఇది ఒక ప్రాంతపు మహారాణికి శ్రీ మహావిష్ణువు ఆలయం కట్టించాలని కోరిక కలిగింది. ఆమె తనకి స్వామి కలలో కనపడి కోవెల కట్టమని ఆదేశించినట్లు చెప్పి ఆలయ నిర్మాణం చేయించింది. స్వామివారి నగలు ఆస్థాన స్వర్ణకారులు తయారు చేసేవారు. అయితే స్వామివారి నడుముకు పెట్టే ఆభరణం ఏమాత్రం బాగా కుదరలేదు. మహారాణికి నిరాశ కలిగింది. అప్పుడు ఆమె చెలికత్తె ఆమెకి శివయ్య గురించి చెప్పి తన స్నేహితురాలి ద్వారా శివయ్య తయారు చేసే నడుముకు పెట్టే నగలు తెప్పించి రాణిగారికి చూపించింది. ఆ నగల అందం చూసి మహారాణి మైమర్చిపోయింది. శివయ్య చేత స్వామివారి నగ చేయించాలని వెంటనే నిర్ణయించుకుంది. ఇక ఆ స్వర్ణకారుడైన శివయ్యని పిలిపించింది. ఈ విషయం తెలిసిన శివయ్య రాణిగారి వద్దకు వచ్చాడు. రాణిగారు చెప్పింది విని శివయ్య తను ఆ నగ చేయలేను అని, తను శివునికి తప్ప వేరే దైవాన్ని నమ్మను అని చెప్పినాడు. మహారాణికి చాలా కోపం వచ్చింది. ఇతను ఎందుకు చేయడు అన్న పంతం కూడా వచ్చింది మహారాణికి. అక్కడ శివయ్య గురించి తెలిసిన వారు జోక్యం చేసుకుని శివయ్యతో ఇలా చెప్పారు. శివయ్య, ఇది మహారాజులతో వ్యవహారం. ఒక్కసారికి ఈ నగ చేసేసేయ్, లేకుంటే అనవసరంగా శిక్షకు గురవుతావు. అయితే శివయ్య, నేను విష్ణు ఆలయంలో వెళ్ళను కదా, కొలతలు లేకుండా నగ ఎలా చేయాలి అని అడుగుతాడు. దానికి మిత్రులు, మేము ఆ కొలతలు నీకు తీసుకొని ఇస్తాము, దాని ప్రకారం నువ్వు నగలు చేసివ్వు చాలు అని స్వామివారి నడుముకు కొలతలు తీసి శివయ్యకు అందిస్తారు. శివయ్య ఆ కొలతల ప్రకారం నగచేసి అందచేసి తనకి తన ఊరు వెళ్ళడానికి అనుమతి ఇమ్మని కూడా అడుగుతాడు. రాణి ఆలయ పెద్దలతో ఆ నగ స్వామివారి నడుముకు అలంకరించి చూడమని చెబుతుంది. ఆలయ పెద్దలు అలాగే చేసి నగ బెత్తడు చిన్నది అయింది. మళ్ళీ మహారాణి శివయ్యని పిలిపించి శివయ్య చే శివయ్యని ఆ నగ సరిచేసివ్వమని అడుగుతుంది. శివయ్య చేసి ఇస్తాడు. మళ్ళీ అలాగే చిన్నదయింది. ఇలా మూడు సార్లు జరిగింది. శివయ్యకే ఆశ్చర్యపోయాడు. కొలత సరిగ్గా ఇవ్వడం లేదేమో, అందుకే సరిగా అమరటం లేదేమో అనుకున్నాడు. మహారాణి శివయ్యనే స్వయంగా నడుము కొలతలు తీసుకోమంటుంది. కానీ శివయ్య విష్ణు దర్శనం చేసుకోడు కదా. దానికి ఒక మిత్రుడు ఒక పరిష్కారం చెప్తాడు. నువ్వు కళ్ళకి గంతలు కట్టుకుని రా, మేము నీకు సహాయం చేస్తాం అంటారు. అప్పుడు శివయ్యకి ఇష్టం లేకపోయినా సరే ఎలాగో కొలతలు తీసి నగలు చేసేస్తే తన ఊరు తను వెళ్ళిపోవచ్చు కదా అనుకుంటాడు. సరే, కళ్ళకు గంతలు కట్టుకొని గుడికి బయలుదేరాడు. మహారాణి కూడా వారితో నడుముకి వారితో గుడికి వచ్చింది. గుడిలో శివయ్య స్వామివారి నడుము చుట్టూ కొలత తీసుకుంది. చెయ్యి పెట్టేసరికి అతని చేతికి శివలింగం తగిలినట్టు అనిపించింది. శివయ్య ఉలిక్కిపడి, ఇదేంటి, ఇది శివాలయమా అని అనుకున్నాడు. అలా అనుకుంటూ కళ్ళకు గంతలు తీసేశాడు. ఎదురుగా విష్ణు విగ్రహం. చటుక్కును కళ్ళు మూసుకొని మరలా కొలతలకని నడుము తాకేసరికి ఈసారికి చేతికి నెలవంక నాగుపాము తగిలాయి. మళ్ళీ ఆశ్చర్యపోయాడు. కళ్ళు తెరిచి చూసేసరికి శ్రీ మహావిష్ణువు. మళ్ళీ కళ్ళు మూసుకొని కొలత తెల్ల తీయబోయేసరికి అర్ధనారీశ్వరంలా తోచింది శివయ్యకి. కళ్ళు తెరిచి చూస్తే మళ్ళీ మహావిష్ణువు. కళ్ళు మూస్తే శివుడిలా గోచరిస్తూ ఉండేసరికి శివయ్యకి కనువిప్పు కలిగింది. వెంటనే చెంపలు వాయించుకొని, స్వామి, ఈ మూర్ఖుడిని కనువిప్పు కలిగించావా? శివకేశవులు ఒక్కరే అన్న గొప్ప నిజాన్ని తెలిసేలా చేశావు. అహంకారం చేత విష్ణువు కన్నా శివుడే మిన్నా అని నేను నిన్ను నిర్లక్ష్యం చేశాను. ఈ దీనుడికి, ఈ అభాగ్యుడికి నిజం బోధపడేటట్లు రుజువు చేసావు స్వామి. ఇకపై నా జీవితంలో శివకేశవుల సేవకే వినియోగిస్తాను. శివుడు వేరే విష్ణువు వేరే అనే భావన ఉంచుకోను అని పాదాభిషేకం చేస్తున్న శివయ్యని అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు.
ముందుగా మహారాణి తేరుకొని, శివయ్య, నువ్వు గొప్ప భక్తుడివి కాబట్టే స్వామి నీ ద్వారా శివకేశవులు ఇద్దరు ఒక్కరే అన్న సత్యం ప్రజలందరికీ తెలియచెప్పారు. ఇకపై ఎవ్వరూ శివకేశవుల విషయంలో వాదులాడుకోవద్దు అని శాసనం వేయించుకున్న వేయించుతున్నా వేయించుతున్నాను అని ప్రకటిస్తుంది మహారాణి. ప్రజలందరూ కూడా హర్షం ప్రకటించారు, అంటే ఒప్పుకున్నారన్నమాట. ఆశ్చర్యకరంగా స్వామివారి నగ ఎలాంటి మార్పు చేయకుండానే శివయ్య చేతో అలంకరించేసరికి అతికినట్లు కరెక్ట్గా సరిపోయింది. అప్పుడు అర్థమైంది ఆ శివుడు మహావిష్ణువు ఒక్కరే అని, శివకేశవులు ఇద్దరూ ఒక్కరే అని. శివరూపం వేరే విష్ణు రూపం వేరే కాదు, ఇద్దరు ఒకటేనని అందరూ బోధపడింది. ఈ సత్యాన్ని ఆ శివయ్య అంటే విష్ణువుని నమ్మని శివయ్యే కాదు, ఈ కథ విన్న మనందరికీ అర్థమైంది కదా. కాబట్టి ఇక నుంచి విష్ణువు వేరే శివుడు వేరే అనే భేదం లేకుండా శివకేశవులిద్దరూ ఒకటే అనే భావంతో కొలుద్దాం. ఆ శివుడి విష్ణువు అనుగ్రహాన్ని పొందుదాం. విన్నారు కదా అండి, ఈ కథ మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. శివకేశవుల ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.